అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతి రత్నాలు ధరించండి నమస్తే వెల్కమ్ టు మనం టీవీ నేను మీ ప్రియాంకారావు ఈ రోజు మనతో పాటు ఉన్నారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అడ్వకేట్ రజనీ గారు వారితో మాట్లాడతాం నమస్కారం మేడం నమస్తే అండి మ్యామ్ ఇటు ఏపీలో చూసుకుంటే వివేకానంద రెడ్డి హత్య కేసు విషయంలో కీలక పరిణామాలు అనేవి చోటు చేసుకుంటున్నాయి ఈ రోజు ఎవరైతే వివేకానంద రెడ్డి హత్య కేసులో ఇన్వాల్వ్ అయి ఉన్నారో వారి బెయిల్ విషయంలో కూడా ఒక పరిణామం చోటు చేసుకోబోతుంది దీన్ని మనం ఏ విధంగా చూడొచ్చు అంటారు మేడం ముఖ్యంగా ఇది ఐదు సంవత్సరాల నుంచి నలుగుతున్న కేసు ఏ ఎయిట్ తో ఆగిపోయినటువంటి కేసు నైన్ టెన్ ఎందుకు అవట్లేదు అనేది తెలియని అద్భుతం వీటన్నిటికంటే మించి ఎప్పుడు సిబిఐ త్వరితగతిన విచారణ చేయాల్సింది పోయి ఇంప్లీడ్ పిటిషన్ వేసి సునీతమ్మ గారు సుప్రీంకోర్టులో ఏదైతే సిద్ధార్థ్ లూద్రా అనే ఒక అడ్వకేట్ ద్వారా ఆమెడ పిటిషన్ దాఖలు చేసి సిబిఐతో పాటు తను కూడా బాధ్యతగా పనిచేస్తూ ఉన్నారు మొన్నటి రోజు ఏదైతే సునీతమ్మ గారు ఢిల్లీలో ఇచ్చిన ప్రెస్ మీట్ ఆంతర్యం అవినాష్ రెడ్డి ఒక మాట అనేవాడట పలుమార్లు నన్ను నువ్వు జీవితంలో అరెస్ట్ చేయలేవు అవసరమైతే నేను బీజేపీకి వెళ్ళిపోతాను బీజేపీ ఎంపీ అయితే బీజేపీ వాళ్ళే నన్ను కాపాడుతారు నువ్వు నన్ను ఎప్పటికీ అరెస్ట్ చేయలేవు నా జోలికి రాలేవు అంటూ కొన్ని శబదాలు చేసేవాడట మాకు అర్థం కాదు ఒకవేళ తప్పు చేసిన వ్యక్తి బీజేపీలో చేరిపోతే బీజేపీ ఆ తప్పుకి గొడుగు పెడుతుందా కానీ ఇవాళ రోజు ఇవాళ రోజు ఏదైతే దస్తగిరి వేసిన పిటిషన్ అవినాష్ రెడ్డి గారి బెయిల్ రద్దు చేయండి జైల్లో దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి కొడుకు ఏదైతే చైతన్య రెడ్డి నన్ను వచ్చి కలిశాడు ఆ నాకు డబ్బులు ఇస్తానన్నాడు లేకపోతే నన్ను చంపేస్తానన్నాడు లేకపోతే నా తండ్రిని కూడా చంపే ప్రయత్నం దాడులు చేశారు వీటన్నిటికీ ఆధారాలు ఉన్నాయి అంటూ ఏదైతే జైలు దగ్గరికి అతను వచ్చినటువంటి కలిసిన ప్రతి సీసీ ఫుటేజ్ కానీ ఎవడెంట్రీ డాక్యుమెంట్ కానీ ఎందుకంటే జైల్లో ఒకళ్ళని కలవాలంటే ఆధార్ కార్డు ఇవ్వాలి వచ్చే కలివేసే కలిసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు జైల్ మాన్యువల్ ప్రకారం ఫొటోస్ దిగాలి ఏ టైంకి వచ్చి కలిశారు ఎంతసేపు మాట్లాడారు అంతా రికార్డెడ్ అనమాట బహుశా ఏం మాట్లాడారో తెలియకపోయినప్పటికీ వచ్చారు కలిశారు వెళ్ళారు ఎవరైతే నేరగాళ్లు ఉన్నారో ఎవరైతే నేరానికి పాల్పడిన వాళ్ళు ఉన్నారో ఒకళ్ళను కలుసుకోకూడదు ఒకళ్ళను ఒకళ్ళు బెదిరించుకోకూడదు అంటేనే కొన్ని కొన్ని గ్రౌండ్స్ లోనే బెయిల్ ఇస్తారు ప్రత్యర్థులను ఇబ్బంది పెట్టకూడదు ప్రత్యర్థుల మీదకి దాడులు చేయకూడదు అంటూ సో ఇటువంటి అప్పుడు కీలక నేత కీలక ముద్ద అయినటువంటి దేవరెడ్డి శివశంకర్ రెడ్డి గారి కొడుకు ఎవరైతే ఉన్నాడో అతను అవినాష్ రెడ్డి గారిని కలిసి బెదిరించడం అనేది యథార్థమని ఒకవేళ ఆధారాలతో ప్రూవ్ అయింది అప్పుడు ఆటోమేటిక్గా అవినాష్ రెడ్డి గారి బెయిల్ క్యాన్సిల్ అవుతుంది కానీ ఇక్కడ పరిస్థితిని అర్థం చేసుకుని ముఖ్యంగా ముందుగానే సిబిఐ బెయిల్ క్యాన్సిల్ క్యాన్సిల్ చేయాల్సింది ఆఖరికి దస్తగిరి రోడ్డు మీదకి వచ్చి రోడ్డును పడిన ప్రాణానికి రక్షణ లేదన్న తర్వాత ఇప్పుడు సిబిఐ ఇన్వాల్వ్ అయింది అఫ్ కోర్స్ ఇప్పటికైనా సినిమాల్లో చివరిలో ఆఖరిలో పోలీసులు వచ్చినట్టుగా ఇప్పటికైనా సిబిఐ వాళ్ళు వచ్చినందుకు మంచి పరిణామం అనుకోవాలి అయితే ఇప్పుడు సిబిఐ అవినాష్ రెడ్డి గారి బెయిల్ క్యాన్సిల్ చేయమంటుంది అంటూ కోర్టులో పిటిషన్ వేసింది దస్తగిరి గారిని బెదిరించింది వాస్తవం చంపుతానని అన్నది వాస్తవం ఇతను బయట ఉంటే సాక్షుల్ని ప్రభావితం చేస్తాడు దయ ఉంచి ఇతను బెయిల్ క్యాన్సిల్ చేయండి అంటూ సిబిఐ కూడా హైకోర్టును సుప్రీం కోర్టును అడుగుతుంది ఇప్పుడు ఎప్పుడైతే ఈ ఘటన ఒకవేళ అవినాష్ రెడ్డి గారి బెయిల్ క్యాన్సిల్ అయిపోతే క్యాన్సిల్ అయిపోతే అతను లోపలికి వెళ్ళిపోవాల్సి వస్తుంది అవినాష్ రెడ్డి నేను బిజెపి నుంచి పోటీ చేస్తాను అంటే బెయిల్ క్యాన్సిల్ కల్వకుట్ల అవదాల్ తో కలిసి పోటీ చేస్తున్న నేపథ్యంలో మరి అవినాష్ రెడ్డి బీజేపీలోకి వెళ్తాను అంటున్నారు కదా దీనికి బీజేపీ యాక్సెప్ట్ చేస్తుంది అంటారా నిజంగానే బీజేపీ వాళ్ళు అవినాష్ రెడ్డిని వీళ్ళని అంటే కాపాడే ప్రయత్నాలు చేస్తున్నారని అనుకోవచ్చా ఈ ఒక్క అరెస్ట్ లో బీజేపీ ఎవరి పక్షాన ఉంది అనేది తెలిసిపోతుందండి ఐఎమ్ షూర్ హండ్రెడ్ పర్సెంట్ ఎప్పుడైతే కల్వకుట్ల కవిత గారు అరెస్ట్ అయ్యారో గారు కేటీఆర్ గారు డామ్ డామ్ మోడీ అని ఎందుకు అరిచారో బహుశా వారికి బాగా తెలుసు అనమాట సో అదే రకంగా సునీతమ్మని బెదిరించింది కేవలం బీజేపీ అండదండలు నాకున్నాయి అంటే బీజేపీ వాళ్ళకి కావాల్సింది ఎంపీ సీట్లు ఎంపీ సీట్లు ఉంటే మరొకసారి మోడీ గారు సెంటర్లో వస్తారు అంటే మోడీ గారు మరొక్కసారి సెంటర్లో రావడం కోసం నేరగాళ్లు తప్పు చేసిన వాళ్ళని ఈ రకంగా వదిలేస్తే ఇక రాష్ట్రం పరిస్థితి ఎలా ఉంటుందండి సో ఇక బీజేపీ తనని తాను రాష్ట్ర ప్రజల మధ్య నిరూపించుకోవడానికి బీజేపీ తను కూటమితోనే కలిసి ఉన్నాను అని చెప్పడానికి ఖచ్చితంగా అవినాష్ రెడ్డి గారి బెయిల్ క్యాన్సిలే బీజేపీ స్టాండ్ నిలబడుతుంది బీజేపీ అభ్యర్థులను గెలిపిస్తుంది బీజేపీ కూటమితో కలిసి ఉంది ఇక రానున్న కాలంలో రాష్ట్రంలో బీజేపీ మనకి మంచే చేస్తుంది ఎందుకంటే ఎంతో మంది అంటున్నారు ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రిరాగా రెండు ఆంగలు వేస్తుంది బీజేపీ ఎటుందో అర్థం కావట్లేదు నిన్న మొన్న చిలకరూపేట సభలో కూడా అమరావతి మాట్లాడలేదు జగన్ని అరెస్ట్ చేస్తానని చెప్పలేదు సో వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రస్తావించలేదు అందుకనే ఇంకా కూడా బీజేపీ జగన్ గారి పక్షనే ఉన్నది అని అనుకుంటున్న అపోహలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రజలకి బీజేపీ నిరూపించుకోవాలి ఎప్పుడైతే అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేసి నేను కూటమితోనే ఉన్నాను నేను ధర్మం పక్షాన ఉన్నాను నేను ఈ రాష్ట్రాన్ని కాపాడుతాను అనే ఒక స్టాండ్ కేవలం అరెస్ట్ ద్వారా తెలుస్తుందని భావిస్తున్నానండి అయితే రజనీ గారు మరి ఇటు చూస్తే వివేకానంద రెడ్డి కూతురు అలానే షర్మిల అవినాష్ రెడ్డి కడపలో ఓడించాలి ఖచ్చితంగా అవినాష్ రెడ్డి ఓడిపోవాలి అలానే వైఎస్ఆర్ కూడా ఓడిపోవాలి ఓటు వెయ్యొద్దు అని అంటున్నారు ఈ నేపథ్యంలో కడపలో అవినాష్ రెడ్డి గెలుస్తాడా ఎందుకంటే ఒక పక్క ఈ కేసు మొత్తం కూడా అవినాష్ చుట్టూ తిరుగుతూ ఉంది ఆయన బాగా ఇరుక్కొని ఉన్నారు మరి ఈ నేపథ్యంలో ఎలా ఏం జరగబోతుందంటారు ఒకవేళ అవినాష్ రెడ్డి జైలు వెళ్ళిపోతే కడపలో ఎంపీగా షర్మిలమ్మ గెలిచేస్తుంది సునీతమ్మ షర్మిలమ్మకి క్యాన్వా ఇచ్చేస్తుంది సపోర్ట్ గా నిలబడుతుంది సో అప్పుడు కాంగ్రెస్ కి ఒక ఎంపీ వచ్చేసినట్టే అప్పుడు బీజేపీ అకౌంట్ లో ఒక ఎంపీ పోయినట్టే సో ఎప్పుడైతే అవినాష్ బిజెపి అంటాడో అప్పుడు అవినాష్ ని అరెస్ట్ చేయకపోతే మళ్ళీ రిగ్గింగ్ చేస్తాడా డబ్బులు పంచుతాడా అవినాష్ గెలిస్తే బీజేపీకి ఒక ఎంపీ వచ్చినట్టేనా బీజేపీ అవినాష్ పక్షాన్ని ఉండడం ఏంటి వైసీపీ పక్షాన్ని ఉండడం ఏంటి బీజేపీ కూటమిలో కదా ఉంది అంటూ కొన్ని డౌట్స్ అరేజ్ అవుతున్నాయి సో ఇటువంటి అప్పుడు కడపలో ఖచ్చితంగా అవినాష్ రెడ్డిని ఓడించగల దమ్ము ధైర్యం పులివెందల పులిబిడ్డ ఏదైతే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి షర్మిలమ్మకు ఉంది సో షర్మిలమ్మ గెలిస్తే కాంగ్రెస్ ఒక ఎంపీ వచ్చినట్టే సో ఇక్కడ చూడాలండి ఏం జరుగుతుందో బీజేపీ స్టాండ్ ఏంటో బీజేపీ ఒక్కసారి అవినాష్ ని అరెస్ట్ చేస్తే రాష్ట్రం మొత్తం బీజేపీ వైపు తిరిగి చూస్తుంది నిజాయితీ గల పరిపాలన ధర్మం పక్షాన నిలబడి ఉందా బీజేపీ ఒక్క ఎంపీ సీట్ కోసం ఒక నేరగాడిని కప్పెడితే నిజంగా రాష్ట్రంలో కొన్ని కొన్ని డౌట్స్ అనేవి రాష్ట్ర ప్రజల మధ్య ఇంకా తగ్గలేదండి కూటమి అభ్యర్థులను గెలిపించండి అని మేము ఎన్ని చార్లు చెప్పి సీట్లు కేటాయించినా ఓట్లేసే ప్రజలు ఇంకా నమ్మలేని పరిస్థితుల్లో ఉన్నారు సో ఇటువంటి అప్పుడు బీజేపీ అరెస్ట్ చేసి తనను తాను జనాల్లో నమ్మించుకునే ప్రయత్నం చేస్తే కూటమి అభ్యర్థులు గెలిచే అవకాశం ఉంటుందండి